Hi hello welcome to J S R media. Prabhas joker getup ఆలోచన దర్శకుడు మారుతి కాదట, ఎవరో తెలిస్తే నోర్లు ఎల్లబెడతారు. దర్శకుడు మారుతి హీరో prabhas కాంబినేషన్లో వచ్చిన చిత్రం the Raja Saab జనవరి తొమ్మిదిన విడుదలై ఈ చిత్రం హిట్ టాక్తో దూసుకుపోతుంది. ఈ క్రమంలోనే ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు మారుతి కీలక వ్యాఖ్యలు చేశాడు. తన సినిమాల వెనుకున్న క్రియేటివిటీ ప్రాసెస్ అంతా తన కుమార్తె హియా దాసరి కీ రోల్ పోషిస్తుందని తెలిపాడు. సినిమాలంటే హియాకు చాలా ఇష్టమని, చిన్న వయసులోనే ఆమెకు సినిమాలపై మంచి అవగాహన ఉందని చెప్పాడు. తాను తీయబోయే ప్రాజెక్టుల గురించి ఏం మాట్లాడినా ముందుగానే ఆలోచించి హియా తన అభిప్రాయాన్ని చెబుతుంది. అందుకే ప్రతి సినిమా షూటింగ్కు ఆమెను వెంట తీసుకెళ్తానని పేర్కొన్నాడు. The Raja Saab చిత్రంలో prabhas joker getup కు సంబంధించిన ఆలోచన హియా దాసరిదేనని దర్శకుడు మారుతి తెలిపాడు. ఈ విషయాన్ని హీరో prabhas తో కూర్చొని డిస్కస్ చేసిందని, ఆ కాన్సెప్ట్ హీరోకి కూడా నచ్చిందని తెలిపాడు. మరోవైపు హియాకు చిన్నప్పటి నుంచి ఆర్టుపై ప్రత్యేకమైన ఆసక్తి ఉందని అన్నాడు దర్శకుడు మారుతి. ముఖ్యంగా జోకర్ థీమ్ పెయింటింగ్స్ ఆమె చాలా బాగా వేస్తుందని, అవి అంటే చాలా ఇష్టమని చెప్పాడు. ఈ ఆసక్తితోనే పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఒకటి నిర్వహిస్తుందని, పెయింటింగ్తో పాటు ఫోటోగ్రఫీపై కూడా హియాకు మంచి పట్టు ఉందని మారుతి పేర్కొన్నాడు. కాగా the Raja Saab సినిమాలో మాళవిక మోహన్, నిధి అగర్వాల్, రితి కుమార్ హీరోయిన్లుగా నటించగా తమన్ సంగీతాన్ని అందించాడు.